విశాఖలో నవంబర్ 14, 15 తేదీల్లో జరగనున్న CII సమ్మిట్ను విజయవంతంగా నిర్వహించడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుందని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ తెలిపారు. జీరో వేస్ట్ కాన్సెప్ట్కు శ్రీకారం చుడుతున్నామని పేర్కొన్నారు. 2 రోజుల పాటు జరిగే ఈ సదస్సులో ఎక్కడా ప్లాస్టిక్ లేకుండా చర్యలు చేపట్టామంటున్న పట్టాభిరామ్తో మా Visakha special correspondent Durgaprasad face to face.
Visakha వేదికగా నెల 14, 15 తేదీ జరగబోతున్న పార్ట్నర్ సమ్మిట్ సంబంధించి విశాఖలో పట్టాభి గారు పర్యటన చేస్తున్నారు. మరిన్ని వివరాలు అడిగి ప్రయత్నం చేద్దాం. ఆయన మాటలు ఓవరాల్ ఏర్పాట్లు ఎలా జరుగుతుంది?
నాకు టైం ఏర్పాట్లన్నీ అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్కి సంబంధించి జీవీఎంసీ అధికారులు, కలెక్టర్ గారు, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఈ సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ని ఒక జీరో వేస్ట్ ఈవెంట్గా మేము చేయబోతున్నాం. ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా అరికడుతూ సస్టైనబుల్ మెటీరియల్స్, బయోడిగ్రేడబుల్ మెటీరియల్స్ని ఉపయోగించే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. దేశంలోనే మొట్టమొదటిసారి ఇంత పెద్ద ఈవెంట్ని జీరో వేస్ట్ ఈవెంట్గా మేము అనౌన్స్ చేసి సర్టిఫై చేయబోతున్నాం. చెత్త అనేది ఎక్కడా కూడా ఆ ఈవెంట్ నుంచి బయటకు వెళ్లకుండా అక్కడికక్కడే ప్రాసెస్ అవటం, రీసైక్లింగ్ ఫెసిలిటీస్ పంపించే విధంగా జీవీఎంసీ సహకారంతో చర్యలు చేపట్టబోతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ ప్రధానమంత్రి గారు ఇద్దరు కూడా ఈ స్వచ్ఛత ఉద్యమాన్ని వారే స్వయంగా ముందుకు నడిపిస్తూ బ్రాండ్ అంబాసిడర్స్ ఉంటున్నటువంటి సందర్భంలో సమాజానికి, ప్రపంచానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చే విధంగా ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ని జీరో వేస్ట్ ఈవెంట్గా మేము సర్టిఫై చేయబోతున్నాం.
రైట్, చూసినాం కదా, ఏదైతే CII Summit విజయవంతం చేసేందుకు జీవీఎంసీ అన్ని రకాల కృషి చేస్తుందని చెప్పేసి కూడా విశాఖ పర్యటన ఇచ్చేసిన ఆ స్వచ్ఛంద్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ విశాఖ వేదికగా జరగబోతున్న ఈ సమ్మిట్లో సుమారు 3000 మంది దేశ విదేశాల నుంచి కూడా ప్రతినిధులు హాజరవబోతున్న నేపథ్యంలో జీవీఎంసీ పరంగా వారికి కావాల్సిన అన్ని రకాల ఏర్పాట్లతో పాటు జీరో వేస్ట్ ప్లాస్టిక్ సంబంధించి జీరో ప్లాస్టిక్ వినియోగాన్ని వినియోగించే దిశగా ఎక్కడ కూడా ప్లాస్టిక్ వినియోగించకుండా ప్లాస్టిక్ రహిత సంబంధించిన పర్యావరణాన్ని కాపాడుతూ ఈ సమ్మిట్ విజయవంతం చేసేందుకు జీవీఎంసీ అన్ని రకాల కృషి చేస్తుందని చెప్పి కూడా పట్టాభిరామ్ చెప్పడం జరిగింది. Video journalist Ganesh, Durgaprasad, YK news, Visakha నుండి.